PRABHATH NEWS కి స్వాగతం. ఒంగోలు మానవతా స్వచ్ఛతా సేవా సంస్థల సేవలు అభినందనీయమని సంస్థ జిల్లా కార్యదర్శి కె ఎల్ల మందారెడ్డి కొనియాడారు. మానవతా సేవా సంస్థ చైర్మన్ గా మారెళ్ల సుబ్బారావుతో పాటు కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒంగోలు నగరంలో గత సంవత్సర కాలంగా సేవలు కొనసాగిస్తున్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు కృషి అభినందనీయమన్నారు.
ఆదివారం ఒంగోలు వర్మ గ్రాండ్ కాన్ఫరెన్స్ హాల్లో నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిందని గత కార్యవర్గ సభ్యులందరికీ ఆయన అభినందించారు. ఈ సంస్థ ద్వారా ఫ్రీజర్ బాక్సులను, శాంతి రథాన్ని అందించిన దాతలందరినీ అభినందించారు. మానవతా సేవా సంస్థ జిల్లా డైరెక్టర్ కె శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మానవతా సేవా సంస్థ నిస్సహాయులైన పేదలకు అండగా ఉండాలన్నారు. ప్రభుత్వం డెత్ పాలసీ తీసుకురావాలని కోరారు. నూతన కమిటీ చైర్మన్గా మారెళ్ల సుబ్బారావు, వైస్ చైర్మన్గా మంగళగిరి నరసింహారావు, అధ్యక్షులుగా పి శరభలింగాచారి, ఉపాధ్యక్షులుగా పి శ్రీనివాసరెడ్డి, కన్వీనర్గా పి రామకృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా డి చంద్రశేఖర్, కార్యదర్శిగా ఎం వెంకటేశ్వర్లు, కోశాధికారిగా ఎం భోజిరెడ్డి, డైరెక్టర్లుగా Tamatam Ramireddy, K Venkatreddy, S Kanakadurgadevi, S Nagalakshmi, P Raja, Sulochanadevi, Thanneeru Suresh, Vaddempudi Sujatharao, Kosuri Sridevi, Gurram Ranganath, K Srinivas Reddy. ఎగ్జిబి executive మెంబర్లుగా L V N Ramesh, Dannarapu Mastan Rao, M Sudhakar Reddy, K Arjun రావుల ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సంవత్సరం సభ్యత్వం పెంచి సేవలు ఇంకా విస్తృతం చేస్తామని చైర్మన్ నా మారెళ్ల సుబ్బారావు, అధ్యక్షులు Sharabhalingachari, vice chairman M Narasimhularao తెలియజేశారు. సంస్థకు దాతలు సహాయ సహకారాలు అందించి సంస్థ యొక్క సేవలను ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉపయోగించుకోవాలని ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ కోరారు. ఈ మానవత్వం ఉన్న మహనీయులందరికీ PRABHATH NEWS అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నది.
శుభాకాంక్షలు. నాకు ఇందాక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యలమందారెడ్డి గారు, తర్వాత మిగిలిన అతిథులు, నా సహోదరులు అందరికీ కూడా నేను మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నాకు ఇందాక యలమందారెడ్డి గారు చెప్పింది పిన్ టు పిన్, అక్షరం అక్షరం నేను చాలా శ్రద్ధగా విన్నాను. చాలా బాగా చెప్పారు. మాస్టర్ గారు అనిపించుకున్నారు, గురువు గారు అనిపించుకున్నారు. ఆయన అనుభవం అనేది ఎంత ఉంది అని అనేది ఆయన మాటల్లోనే అర్థమైంది. నేను ఒకటైతే చెప్పగలను, మా సుబ్బారావు గారు సడన్గా పిలుస్తారు ఎప్పుడైనా, అంతే, ఏ కార్యక్రమానికి వెళ్ళినా అసలు ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట. సడన్గా అనౌన్స్ చేస్తారు, ఏం చెప్పాలో కూడా ముందుగా కూడా ప్రిపేర్ అవ్వలేము. నన్ను పరీక్షిస్తారో ఏంటో నాకు తెలియదు.
మీరు మాట్లాడగలరని ఆయన నమ్మకం.
అఫ్కోర్స్, కానీ ప్రిపేర్ అవ్వాలి కదా. నేనైతే సార్ చెప్పిన యలమందారెడ్డి గారు మాటలు చాలా అమూల్యమైనటువంటివి. వాటిల్లో మనం ఆ ముత్యాలు ఏరుకొని నేను కొన్ని నా అభిప్రాయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మనకి ఒక పది యాక్టివిటీస్ చేద్దాము అనని మనం నిర్ణయించుకున్నాం last one year back మన లాంచింగ్ ప్రోగ్రామ్. వాటిల్లో కొన్ని జరుగుతూ వచ్చింది. అది అంటే సారీ టు సే, ఎవరు దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానండి. ప్రతి కార్యక్రమానికి మన కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా ఆహ్వానించాలి ఒకటి. రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే మెంబర్షిప్ అనేది ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచే మెంబర్షిప్ అనేది రైజ్ చేయడం అనేది ప్రతి ఒక్కరికి ఆ బాధ్యత ఇవ్వాలి, ఒక మీటింగ్ పెట్టి. రెండు, మూడోది వచ్చేసరికి ప్రతి నెలకొకసారి, తర్వాత మూడు నెలల నెలకొకసారి కమిటీ వాళ్ళందరూ, మూడు నెలలకు ఒకసారి మొత్తం జనరల్ బాడీ లాగా మన గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కూర్చోబెట్టి.
కాకుండా వాళ్ళకు వాళ్ళే వ్యక్తిగతంగా ప్రకటించారు, మేము పది మందికి పది ఐదులు ఐదు వేలు ఇస్తాము, మీరు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి అని దాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఒకటి రెండు చోట్ల కొంచెం ఆ డబ్బు కాబట్టి అది వేరే రూపంలో ఖర్చు అవుతుందనే ఉద్దేశంతో వస్తు రూపేణా వాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి అని నిన్న కొత్త కమిటీ నిర్ణయించుకుంది. మరి ఈ వస్తువులే కా ఈ సేవా కార్యక్రమాలకు ఇవే కాకుండా శాంతి రథంతో పాటుగా బాక్సులతో పాటు వాహనంతో పాటు అంబులెన్స్ ఇద్దరే వ్యక్తులు.
మానవతా సేవా సంస్థ నూతన కార్యవర్గం ఇప్పుడే ఎన్నికైనది. గతంలో రామిరెడ్డి గారు, భోగిరెడ్డి గారు, ఆచార్య గారు వీళ్ళ ముగ్గురు కలిసి మొత్తం ఒంగోలు నగరంలో దాదాపు మార్చురీ బాక్సులు ఉచితంగా మూడు వందల పైన పంపడం జరిగింది. ఒక నాలుగు వందల మందికి వాహనాలు కూడా పంపించి ఉచితంగా మనం నగరంలో సేవలు చేశాం. మనం ప్రచారం చేసుకోకపోయినా మౌత్ ప్రచారం ద్వారా మానవతా సంస్థ సేవలు బాగున్నాయి, చక్కగా చేస్తారని చెప్పడం జరిగింది. ఈ సభ్యత్వం కూడా ఎక్కువ చేర్పించడం ద్వారా రాబోయే కాలంలో నిస్సహాయులైన ఎందరో పేదలకు మనం అండగా ఉండటానికి ఈ సంస్థ ముందుంటుంది. రాబోయే కాలంలో మనందరం కలిసికట్టుగా యూనిటీగా ఈ సేవా కార్యక్రమాలు ఒంగోలు నగరంలో విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ సహాయ సహకారం అందించాలని కోరుకుంటూ ముగిస్తాను.
మాట చెప్పాలి రియాక్షన్.
కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకి, చీఫ్ గెస్ట్ ఎలమందారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి అందరికీ ముందుగా నా నమస్కారం. నేను లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్, అట్లా అన్ని సర్వీస్ యాక్టివిటీలో హరిత సేవా సమితి అన్నిటితో పాటు మానవత సేవా సంస్థలో కూడా ఉన్నాను. పోయిన సంవత్సరం ఈ మానవతా సంస్థలో ఈ సంస్థ నడవటానికి ఫౌండర్ ఎట్లనో ఒంగోలు శాఖ నడవటానికి ఈ త్రిమూర్తులు రామిరెడ్డి, గోజిరెడ్డి, శర్మాచారి వాళ్ళతో పాటుగా ఇప్పుడు చనిపోయిన వ్యక్తుల కాడికి వెహికల్ కానీ సిలిండర్స్ కానీ పంపించే వాళ్ళు ఎంత ముఖ్యమో తీసుకెళ్ళే సుధాకర్ కూడా సంస్థకి అంతే ముఖ్యము. సుధాకర్ కూడా ఒక ముఖ్యమైన ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. అట్లానే ఈ సంవత్సరము ఈ కార్యక్రమాలతో పాటుగా మంచి ప్రజల్లో కూడా సర్వీస్ ప్రోగ్రామ్స్తో కూడా ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
ఇప్పుడు ముఖ్య అతిథి అసిస్టెంట్ డిప్యూటీ డైరెక్టర్ వడ్డెంపూడి సుజాత గారు రెండు మాటలు
ఇంకా ఉన్నారు పెద్దవాళ్ళందరూ.
మాట్లాడారు.
ఒక మాట చెప్పండి.
అభినందించండి.
ఒంగోలులో కొత్తగా నియామకమైనటువంటి మానవతా స్వచ్ఛంద సంస్థలో చైర్మన్, అలాగే vice chairman, convener, joint convener, secretary, treasurer, మిగిలిన అందరూ కమిటీ డైరెక్టర్స్, అలాగే సభ్యులు, ఈసీ మెంబర్స్ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గత సంవత్సరం మన రామచంద్రారెడ్డి గారు వచ్చినప్పుడు నేను వచ్చాను. ఆ రోజు ఆ రోజు లాంచ్ చేయడం అనేది, అఫీషియల్గా లాంచ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇది సంవత్సరం.
నన్ను తిరిగి వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్లోకి ఆహ్వానించిన రంగారెడ్డి జిల్లా స్టాఫర్స్ ముఖ్యులు రఘుపతి అన్న, గణేష్ అన్న, సురేష్ అన్న, సైదుల్ భాయ్, ఇంకా కొంతమంది మిత్రులు, మన చంద్రశేఖర్, శ్రీనివాస్ అన్న, వీళ్ళందరికీ ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మొట్టమొదటి నన్ను మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి ఫెడరేషన్కు, మీరు ఉండాలి అనే ఒక ఉద్దేశంతో జిల్లా స్టాఫర్లందరూ వాళ్ళ కోరికను నేను మన్నించి నిజంగా వారు చాలా మంచి గై గైడ్లైన్స్ ఇచ్చారని ఉద్దేశం, సూచనలు ఇచ్చారనే ఉద్దేశంతో ఫెడరేషన్లోకి రావడం జరిగింది. గతంలో ఫెడరేషన్ నాకు కొత్త కాదు. ఫెడరేషన్లో చాలా ఏళ్ళు పని నేను బండి విజయ్ కుమార్ అన్న కలిసి చేశాము. ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ ప్రతి తెలంగాణ రాకముందు నేను మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన. మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన దాదాపు ఒక నాలుగేండ్లు పనిచేశాను. తర్వాత తెలంగాణ వచ్చాకనే విడిపోయిన తర్వాత అప్పుడు ఎక్కడో అక్కడ అయిపోయినాను. ఆ తర్వాత నేను ఈ మధ్య రీసెంట్లీ ఒక సంవత్సరం కూడా కాలేదు, టీయూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీలోకి నేను వెళ్ళాను. కానీ అక్కడ ఎవరు ఎక్కడ ఉంటారో ఎవరు తెలియదు. రాష్ట్ర నాయకులు ఎక్కడ ఉంటారు, జిల్లా నాయకులు ఎక్కడ ఉంటారు, ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు. ఎప్పుడు అమాస పుణ్యానికి గుర్తుకొచ్చినప్పుడు వాళ్ళు మాకు ఒక చిన్న ఫోన్ కూడా ఉండదు అనుకుంటా, అది కూడా ఉండదు. అయితే నాకు అనిపించింది ఈ మూమెంట్లో అనుకున్నప్పుడు ఈ మధ్యకాలంలో రంగారెడ్డి జిల్లాలో ఒక ఉప్పెనలాగా ఫెడరేషన్ మళ్ళీ వచ్చేసింది. అసలు ఆ ఉప్పెన మేమనుకో అంటే నేను ఉన్నాను కదా, నాకు రాష్ట్ర కార్యదర్శి డైరెక్ట్ అల్లం నారాయణ గారే పిలిచి ఇచ్చారు కదా, కొంచెం మొహమాటం పడ్డాను నేను. ఆయనే నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి పిలిచి మీరు ఉండాలి ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కొంచెం స్ట్రెంథెన్ చేయాలి, మీరు ఉండండి అంటే కొంత మొహమాట పడ్డాను నేను యూనియన్కి రాజీనామా చేయడానికి. కానీ మళ్ళీ నాకు ఎక్కడో మనసు లాగుతుంది, ఎందుకంటే మనం సొంతంగా ఏర్పాటు చేసుకున్నాం. అసలు మొట్టమొదటి ఇక్కడ పునాది వేసింది ఫెడరేషన్కు మేము మా నాయకత్వంలోనే అప్పుడు. కాబట్టి అదేవిధంగా ఉండాలనుకున్నాం. ఆ తర్వాత కూడా నేను రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా ఆంజనేయులు సార్ ఉన్నప్పుడు నన్ను ప్రమోట్ చేసి ఆంజనేయ స్టేట్ కౌన్సిల్ మెంబర్ కూడా పనిచేశాను నేను ఫెడరేషన్లో. అప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉండే ఆఫీస్, ఇప్పుడు ఎక్కడుందో తెలియదు నాకు కానీ, అయితే అక్కడ అక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు పోయినాము, చాలా కార్యక్రమాలల్లో తిరిగాం మేము. తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితులు చాలా వేరుగా ఉన్నాయి. అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినాక ఉన్న పత్రికల మీడియా పరిస్థితులు వేరు. చాలా ఫాస్ట్గా ఉన్నది. మనకు నిమిషాలలో రేపు పేపర్ రాకముందుకు ఈ రోజే అందరం వార్తలు చదివేసుకుంటున్నాం. అట్లాంటి పరిస్థితుల్లో అలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ నిత్యం నిత్యం ఈ వార్తా సేకరణ పోరాటంలో ఎంతోమంది పైన కేసులు జరగడము, ఎంతోమంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడము గత ప్రభుత్వము, ఇట్లాంటివి ఎన్నో జరిగినాయి. వాటి అన్నిటిని ఎదుర్కొని ఇంకా ఎదురెదురుతూనే ఉన్నాము. కానీ మాకంటూ కరెక్ట్ ఒక యూనియన్ అనేది ఎప్పుడు మాకు కరెక్ట్ తారసపడతలేదు. మహబూబ్ నగర్ జిల్లా వదిలిన తర్వాత మాకు కరెక్ట్గా ఏ యూనియన్ కనిపించలేదు, చేయలేదు. అయితే ఫెడరేషన్ ఎప్పుడైతే జిల్లా స్టాఫర్స్ అందరు వచ్చి మొబిలైజ్ చేసి ప్రతి ఒక్కరు రావాలి, ఒకటే యూనియన్లు ఉందాం, వేరే వేరే యూనియన్లు వద్దు, మనం విడిపోతే చెడిపోతాం అని అందరు పెద్దలు జిల్లా స్టాఫర్స్ చెప్పిన తర్వాత వాళ్ళ మాటను ఏకీభవించి నిజంగానే ఇంతమంది కలిస్తే ఇంతమంది ఉప్పేనైతే ఎట్లా ఉంటుంది అనే ఉద్దేశంతో వచ్చినాం. భారీ, మధ్య, చిన్న తరగతి, ఈ చిన్న స్థాయి పత్రికలు, తర్వాత ఛానల్స్ అన్నీ కూడా మేము కూడా వస్తామన్నా, ఫెడరేషన్లో మీరు పోతామంటే మేము కూడా వస్తామని నా పిలుపును ఆహ్వానించి ఎంతోమంది పదుల సంఖ్యలో ఇంత ఈరోజు అరవై డెబ్బై మంది రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి రిపోర్టర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకా బాధ్యత పెరుగుతుంది మా ఫెడరేషన్ మీద. ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చిండ్రంటే బాధ్యత పెరుగుతుంది డెఫినెట్లీ. ఎక్కడ ఎవరికో ఏదో ఒక అవసరము, ఏదో ఒక సమస్య, ఏదో ఒకటి ఎదురవుతుంది. ఇప్పుడు మేము కూడా ఉమ్మడి జిల్లా నుంచి మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పేసి మన బండి విజయ్ అన్న కూడా మాకు ఇప్పుడు కూడా మాకు మేము వస్తున్నామంటే ఆయన కదలి రావడము, సంతోషంగా ఆయన వచ్చి మాకు శుభాకాంక్షలు చెప్పడం కూడా నిజంగా వారికి కూడా వారి మాటలను మేము ధన్యవాదాలు.